మీలో ఎవరైనా బయట హోటల్స్కి వెళ్ళి ఉప్మా తిన్నారా ఎప్పుడైనా? అనుకోని పరిస్థితుల్లో అయినా సరే. ఉప్మా ఇంట్లోనే తినడం కష్టం అంటుంటే బయట హోటల్కి వెళ్ళి ఉప్మా తినడం ఏంటి అనుకుంటున్నారా? బేసిక్గా బయట హోటల్స్లో ఉప్మా, కొన్ని హోటల్స్లో వైట్ ఉప్మా ఉంటుంది. అది ఉప్మా రవ్వతోనే చేస్తారా లేదంటే ఇడ్లీ రవ్వతో చేస్తారా? నాకు అప్పుడు డౌట్ వస్తుందన్నమాట. సో ఈరోజు ఏమైందంటే పొద్దున్నే ఉప్మా చేసుకొని తిందామా అనే ఆలోచన వచ్చినప్పుడు ఉప్మా రవ్వ ఇంట్లో లేదు. సో పక్కనే ఇడ్లీ రవ్వ కనిపించింది. మనం ఎందుకు ఇడ్లీ రవ్వతో ఉప్మా చేయకూడదు అనేసి స్టార్ట్ చేశాను. యాజ్ it is upma ఎలా చేస్తారో అలాగే చేశాను అనమాట. తర్వాత చూస్తే ఓకే, ఉప్మా రవ్వలా టేస్ట్ లేదు, బట్ వేరే టేస్ట్ వచ్చింది. ఏదో అలా తినేసాము. ఇంకా ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం? చాలా రేర్గా ఉప్మా అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. బట్ క్విక్గా అయిపోయే రెసిపీ ఏదంటే ఉప్మానే. హౌస్ వైఫ్స్కి ఎక్కువగా నచ్చే వంటకం ఉప్మా, ఎందుకంటే చేయడం ఈజీ కాబట్టి.